నమస్తే ఫ్రెండ్స్, నేను మీ mamatha satyam. ఈరోజు మీకు బూందీ లడ్డు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందుగా కిలో చక్కెరకి ఒక కిలో శనగపిండి తీసుకోవాలి. ముందుగా ఒక కిలో చె కిలో చక్కెరని మంచిగా మునిగేటట్టు వాటర్ పోసి మంచిగా ఈ విధంగా కలుపుకోండి. మంచిగా కరిగిన తర్వాత ఇలా తీగ పాకం వచ్చేరాక అడుగంటకుండా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇట్లా దారంలాగా తీగ పాకం రావాలి మనకు. వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి పక్కకు దింపుకోండి. మనం ముందుగా దంచుకున్న ఇలాచి పౌడర్ వేసి మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే కిస్మిస్ని ఈ విధంగా నూనెలో ఫ్రై చేసుకోండి. అలాగే కాజుని కూడా మంచిగా మాడకుండా ఇలా రెడ్గా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఇలా శనగపిండి తీసుకొని మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఇట్లా జారేటట్లు మంచిగా కలుపుకొని ఈ విధంగా జల్లెట్లో వేసి మంచిగా కాగిన త నూనె కాగిన తర్వాత ఈ విధంగా మంచిగా పిండిని ముకుట్లో వేసి బాగా మాడకూడదు, మాడకుండా ఒక తెల్లగా తెల్లగానే తీయాలి ఈ బూందీ లడ్డు చేసేటప్పుడు. చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న బాదం, కాజు, కిస్మిస్లను వేసి మంచిగా ఈ బూందీ కారంలో వేసి మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే మనం ముందుగా చక్కెర ఆనకం పక్కకు పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ బూందీ కారాన్ని మొత్తం వేసి మంచిగా కలిపేటట్లు మంచిగా కలిపే కలిసేటట్లు మంచిగా కలుపుకొని పెట్టుకోండి. తర్వాత కొంచెం చల్లగైన తర్వాత ఈ విధంగా ముద్దలు కడుతూ మనకు నచ్చిన విధంగా ముద్దలు చేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా, మన ఇష్టం. మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా చేసుకోవచ్చు.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డూ రెడీ. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం బయట కొనుక్కునే బదులు ఈ విధంగా చేసుకుంటే హెల్త్కి హెల్త్ బాగుంటుంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. Thank you friends.